C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ట్రాఫిక్ ఇబ్బందులు కలిగిస్తే చర్యలు తప్పవు. Tandur DSP Narsing Yadaiah traffic నిబంధనలపై స్పెషల్ డ్రైవ్. ట్రాఫిక్ ఇబ్బందులు కలిగించేలా వ్యాపారులు, ప్రజలు నడి రోడ్డుపై వ్యాపారాలు చేయొద్దని Tandur dsp Narsing Yadaiah సూచించారు. మంగళవారం తాండూరు పట్టణంలో పోలీస్, మున్సిపల్ శాఖల ఆధ్వర్యంలో పట్టణంలోని ప్రధాన రహదారుల వద్ద ట్రాఫిక్ నిబంధనలపై స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. dsp Narsing Yadaiah, municipal commissioner యాదగిరిలు కలిసి వ్యాపారులకు అవగాహన కల్పించారు. వ్యాపారులు రోడ్లపై ఆక్రమణలకు పాల్పడుతూ నడి రోడ్డుపైకి వచ్చి వ్యాపారాలు చేయరాదని తెలిపారు. రోడ్డుపైకి రావడంతో ట్రాఫిక్ ఆటంకాలు కలుగుతున్నాయని అన్నారు. దీంతో రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని తెలిపారు. ట్రాఫిక్ సహకరించడం అందరి బాధ్యత అని, ట్రాఫిక్ ఆటంకం కలిగించిన, నిబంధనలకు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ సిఐ సంతోష్ కుమార్, ఎస్ఐలు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది ఉన్నారు.
చేస్తే చేస్తే అయిపోతుంది. ఆటో ఏంటంటే ఒకటి చాయ్ పెట్టి అయిపోతుంది, చేస్తే చేస్తే మీ ప్రాణం పోదు. ఇప్పుడు బస్సు ఏమైంది, మరి ఏమైంది? వాడేదో గుంత తప్పారో గిద్ద తప్పినా ఇట్లా కుక్క అడ్డం అయితే అక్కడ చెప్పి ఏం చేస్తారు? ఇట్లా అవసరం రిస్క్ తీసుకోవడం, జీవితం వేసుకుని జీవితాన్ని నాశనం చేసుకోవడం. కాబట్టి మీకు ఇష్టం, మీకు టికెట్ చేసేటట్టు మీరు పెట్టుకోండి. ఆయన మీకు ఆడికి వచ్చి గీడ వస్తే వాడు ఆ బండి వాడు వచ్చి గాడ పెట్టుకుంటాడు.
ఒక్కొక్క ఆటో పెట్టుకుంటామని రిక్వెస్ట్
మీరు బయట పెట్టుకోవాలి, ఒకటో రెండో పెట్టుకోవాలి.
ఒక్కొక్క ఆటో పెట్టుకోవడానికి మస్తు రిక్వెస్ట్ చేస్తాం సార్.
ట్రాఫిక్ ఎస్ఐ గారు ఉంటారు, ఆ సార్ చెప్పండి.
ఈ సార్ మాకు చాలా బాగా చెప్తారు.
ఇప్పుడు ఎన్ని ఆటోలు ఉన్నాయి? ఒకటి, రెండు ఆటోలు.
सब जन मिलके जीना भाई इधर। पूरा रोड कब्जा नहीं करना, रोड वाला रोड पे जाना, तुम्हारे कारोबार तुम कर लेना, हमारे नौकरी हम कर लेना बस। हाँ, तुम भी जियो, मगर सबको डिस्टर्ब नहीं करना। तुम अगर आधा रोड पूरे 50%, 60% तुम लोग कब्जा करे तो कैसे? और कैसे जाता फिर? अरे सर,
समझो जरा, बोले तो समझो जरा, कारोबार वाले।
आप लोग पूरे जो कितना लोग हैं, मंडी वाला कितना लोग है यहाँ का, सर का पूरा स्ट्रीट वेंडर, सब जना मिला के एक लिस्ट बना के दो। एक एक आदमी का क्या है, क्या क्या हाँ?
सामने डाल देंगे सर। सामने पूरा मार्ग डाल दिए।
लाके दो। आप लोग भी एक एसोसिएशन ऐसा बना लो, एसोसिएशन ऐसा बना लो। आपका सामने नहीं आना। आप बोले तो, एक आदमी बोले तो सब सुनना।
बिल्कुल बात एक ही बात रहना, सबकी एक ही बात रहना। अगर मार्ग के बाहर है, बंडी लेके तो फिर बंडी नहीं आती। देखो, आप लोग हाँ, बाद में अगर कोई लेके गए, पुलिस वाले लेके गए बोल के नहीं बोलना।
आप लोग बीच में नहीं आना, बीच में।
खुला बोल रहा हूँ,
पुलिस वाले लेके जाता है, म्युनिसिपल वाले लेके जाता है,
म्युनिसिपल वाले लेके जाते, बीएमसी वाले लेके जाते। बाद में परेशान नहीं होना।
को शहर को सुंदर बना लेना। क्या है, पूरा आके ये बाहर बाहर से आता, रेलवे स्टेशन आगे देखे तो पूरा
ముందర బండ్లు పెడితే కాళ్ళు మొక్కినంత పని.
मारा गाड़ी
ये हमारे म्यूनसिपालिटी का रोड पे लगाया, खत्म हो गया।
మున్సిపల్ రోడ్ అంటే నీది కూడా దుకాణమే కదా.
చాలా కష్టం సార్.
నువ్వు కూడా దుకాణమే, ఎన్పిచి నాన్న దుకాణం
नहीं, नहीं, मारे
మేము కిరాయిలు కట్టి దుకాణాలు పెడతాము. మా మేమేం చేయాలి పరిస్థితి?
ऐसा मारा सामने मारा गाल देंगे, मारा गाल
మున్సిపాలిటీ చెప్తే, పోలీసు వాళ్ళకి చెప్తే ఎవరు మీరు ఏం చేస్తారు సార్? గట్టిగా చేయండి. ఇంతకుముందు మార కేసులు ఒక్కడు కూడా పాటిస్తారు.
नहीं, नहीं, मारा गाल दी, आप बंडी लेके गए तो बंडी नहीं आप, मैं बोल रहा हूँ ना, मैं खुद बोल रहा हूँ ना,
इससे पहले डाले थे भाई। मैं खुद बोल रहा हूँ ना, देखे से वाला।
किसी की बंडी बाहर है तो मैं खुद ले जाके
40 ఏళ్ల నుంచి, 40 ఏళ్ల నుంచి ఉన్నా. 40 ఏళ్ల నుంచి సార్.
ऑटो वाले भी ऐसा करते साहब।
ప్రాక్టికల్గా చెప్తున్నా.
एक निजामाबाद को
మీ ఇష్టం సార్. ఏం చేస్తారు? ఈసారైనా మంచి పనులు చేయండి.
వ్యాపారం చేస్తారు. మీరు ఒక లిస్ట్ బనాలి. ఒక లిస్ట్ తయారు చేసి ఎవరి ఈ సలీమా, सलीम का नाम पे क्या बिजनेस है, क्या है कपड़ा का, क्या है, और ना राजेश, इनका नाम पे क्या बिजनेस है, पूरा यहाँ कितना दुकान है, एक बार एक लिस्ट बना लेके एक मीटिंग लगाते हैं, उसी दिन आ जाएंगे।
बिल्कुल आते हैं आप।
एक रेलवे स्टेशन का रोड लेफ्ट साइड का तुम्हारा जिम्मेदार है, उधर का इनका जिम्मेदार है। सब जने के आके अपन मीटिंग लगा के, एक मार्किंग लगा के इसका अंदर ही बराबर कर लो।
मारा बिल्कुल।
पब्लिक को तुम यहाँ रखे तो भी आया था, दुकान में भी आया था।
ऐसा भी आते हैं।
तुम रोड पे रखे तो नहीं आया।
ट्रैफिक को ये नहीं होना, पब्लिक को ये नहीं होना। दुकान से पैसे रख रहे, 500-600 ले खा रहे, 5,000 रुपये ले रहे किराया।
ఉన్న పట్టణాన్ని హెవీ క్రౌడ్ ఉంది. ఆటోలు ఒక 500-600 ఆటోలు ఉన్నాయి, మోటార్ సైకిల్స్ ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బండ్లు ఉన్నాయి, బిజినెస్ ఉన్నాయి. ఇవందరూ బతకాలి, అందరూ బతకాలి. एक्शन में रहना, बात में नहीं, एक्शन रहना इसमें।
మీటింగ్ పెడితే అందరూ వస్తారు సార్.
పెడదాం.
అందరూ వస్తారు, అందరికీ తోలుకొని వస్తారు, అందరికీ ఫోన్ చేసి.
పట్టణంలో గౌరవనీయులు dsp గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్ని వీధులను పర్యవేక్షించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ వీధి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాస్త దుకాణం ముందు వచ్చేసి కొన్ని రకాలైనటువంటి షెటర్లు ఏర్పరచడం జరిగింది. వాటి వల్ల ట్రాఫిక్ అనేది ఇబ్బంది అవుతుంది. కాబట్టి మా మున్సిపల్ తరఫున ఏవైతే సదుపాయాలు కావాలనో అవన్నీ కూడా మేము కల్పిస్తామని చెప్పేసి ఇక్కడ పోలీసు వాళ్ళతోటి, ఆర్ఎండ్బి వాళ్ళతోటి మరియు మన మున్సిపల్ వాళ్ళతోటి ఒక కోఆర్డినేషన్ ఏర్పడేసి తర్వాత ఈ ట్రాఫిక్ సమస్యను అధిగమించడానికి మేము కృషి చేస్తామని చెప్తున్నాము. దానికంటే ముందు కూడా ఒకసారి మనకు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో స్ట్రీట్ వెండర్స్ కావచ్చు, లేకుంటే వీధి వ్యాపారస్తులు కావచ్చు, లేకుంటే వేరే అది కామర్స్ చాంబర్స్ వాళ్ళు కావచ్చు, ఒకసారి పిలిపించేసి వాళ్ళ యొక్క అభిప్రాయం కూడా తెలుసుకొని మనము ముందుగా ఏంటంటే మనకు ఈ సమావేశం ఏర్పడిన తర్వాత ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసి సార్ చెప్పినట్టు దాని ప్రకారం మనము నడుచుకున్నట్టయితే మనం ఈ తాండూరు పట్టణంలో కాస్త ఈ ట్రాఫిక్ను తగ్గించే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రజలందరూ కూడా ఈవెన్ తీసుకునే ఏవైతే ఉంటాయో వాటికి కట్టుబడి ఉండాలని కోరుతున్నాను.
సో తాండూరులో ట్రాఫిక్ గురించి చాలా సమస్యలు ఏర్పడుతున్నాయి. ఇది ప్రజల నుంచి చాలా అసహనం అనేది వస్తున్నది ట్రాఫిక్ వల్ల. అందు గురించి దీని గురించి మేము ఈరోజు మున్సిపల్ అండ్ ఆర్ఎన్బి అండ్ అందరం కలిసి ఒక కోఆర్డినేషన్ లాగా నగరాన్ని ఒకసారి ఇన్స్పెక్ట్ చేసి ఎక్కడెక్కడ బాటిల్ నెక్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ మనకు ఈ బండ్ల వాళ్ళతోటి కానీ ఆటో వాళ్ళతోటి కానీ ఇతర కమ్యూనిటీస్ తోటి మనకు సమస్యలు వస్తున్నాయి అని చెప్పి వాళ్ళతో ఒక త్వరలో ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేసి ప్రతి దగ్గర కూడా ఒక డెసిగ్నేటెడ్ ఏరియా వాళ్ళకు కేటాయించి ఆ ఏరియా లోపలనే వాళ్ళు ఉండడానికి వాళ్ళకు ఎడ్యుకేట్ చేసి వాళ్ళ నుంచి కూడా కొన్ని సలహాలు మేము తీసుకొని వాళ్ళు బతకాలి, మనం నగరంలో అందరం బతకాలి కాబట్టి అందరం ఈ నగరమే మనకు అన్నం పెడుతుంది కాబట్టి అందరూ బతకాలి కాబట్టి వాళ్ళు బతికేటట్టు మనకు ట్రాఫిక్ కూడా క్లియర్గా ఉండేటట్టు సో వాళ్ళతో సలహాలు తీసుకుంటూ మేము కూడా ఒక డెసిగ్నేటెడ్ ఒక మార్కింగ్ ఇచ్చేసి ఈ మార్కింగ్ లోపల మీ వ్యాపారాలు కానీ మీరు చేసుకోమని వాళ్ళకు మేము అప్పీల్ చేస్తున్నాం. Not warning, this not a we are appealing you. మేము అప్పీల్ చేస్తున్నాము. అది అప్పీల్ ఫాలో కాకపోతే అప్పుడు మేము యాక్షన్ అనేది తీసుకుంటాము. వాళ్ళు కూడా మనకు సహకరిస్తామని చెప్తున్నారు. అందరూ సహకరిస్తే మాకు కూడా పని ఉండదు, మున్సిపల్ ఆఫీసర్లు కూడా పని ఉండదు, ఎవరికి పని ఉండదు. కాబట్టి మీరు అందరూ సహకరించాలని చెప్పేసి మేము కోరుకుంటూ నగరాన్ని మరింత ప్రశాంతమైన వాతావరణంలో ట్రాఫిక్ సజావుగా సాగేటట్టు చూడాలని మీ అందరికి అప్పీల్ చేయడం జరుగుతుంది. దానికి మీ వ్యాపారస్తులు, మీ చిన్న చిన్న బండ్ల వాళ్ళు, ఆటో వాళ్ళు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.